నమస్కారం రాష్ట్రంలో రెండో అతిపెద్ద అయినటువంటి అమ్మవారి ఆలయానికి గత మూడు నెలల నుంచి రెగ్యులర్ ఈవో గారిని నియమించడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది డిసెంబర్ చివరిలో ఈవోగా ఉన్నటువంటి రామారావు గారు రిటైర్ అయిన తర్వాత ఇప్పుడుండేటువంటి ఈవో రామచంద్రమోహన్ గారు మూడు పదవి బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు ఆయన అడిషనల్ కమిషనర్ గా కమిషనర్ గా అమ్మవారి ఆలయ ఈవోగా ఆయన మూడు పదవి బాధ్యతల్ని నిర్వర్తిస్తా ఉన్నారు ఆయన ఏ పదవి బాధ్యత మీద కూడా పూర్తి సమయం కేటాయించలేనటువంటి పరిస్థితి గురించి అందరికీ స్పష్టంగా తెలుసు కమిషనర్ గా వారి బాధ్యతలు నిర్వర్తించాలి రాష్ట్రంలో అన్ని దేవాలయాల పనులు బాధ్యతలు చూసుకోవాలి మరి అడిషనల్ కమిషనర్ గా బాధ్యతలు చూసుకోవాలి అమ్మవారి ఆలయ ఈవోగా బాధ్యతలు చేయాలి మరి అమ్మవారి ఆలయంలో ఎక్కడైనా సరే అయినా వారం రోజుల పాటు అక్కడే ఉండి పదవి బాధ్యతలు నిర్వర్తించే అవకాశం ఉందా ఆయన మంచి వ్యక్తి బాగా పనిచేస్తారు కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కానీ అమ్మవారి ఆలయంలో సమయం కేటాయించలేకపోవడం వలన అక్కడ అనేక కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు భక్తులకు సంబంధించిన సౌకర్యాల కార్యక్రమాలు ఇంకా అనేక అంశాల మీద ఆయనకి సమయం చాలట్లేదు కనుక మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు అమ్మవారి ఆలయానికి తక్షణమే రెగ్యులర్ చేయాలి గతంలో తెలుగుదేశం పార్టీ అనుసరించిన విధానాన్ని మరల దుర్గ గుడికి ఈవోగా ఒక ఐఏ అధికారిని నియమించాలి రెగ్యులర్ ఈవో నియమించాలి అదేవిధంగా వారు కూడా ఐఏఎస్ స్థాయి అధికారయ్యి ఉండాలని కూడా ఈ సందర్భంగా మేమైతే కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను మరి మూడు నెలల నుంచి ఎందుకు ఎందుకు ఒక రెగ్యులర్ ఇవ్వని నియమించలేకపోతున్నా సమాధానం చెప్తాను ఇంకా రెండో అంశం మరి రాబోయే నెల రోజుల్లో పాలక కూడా చేస్తామని ఉన్నారు దేవాలయాల పాలక మండల నియామకంలో నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులను కానీ వారి కుటుంబాలకు కానీ అవకాశం కల్పించకూడదు రౌడీ షేటర్లో మాజీ రోటీషేటర్ లో భూ ఇట్లాంటి పాలక మండల్లో అవకాశం కల్పించకూడదు అమ్మవారి ఆలయంలో కాంట్రాక్ట్ అన్ని కూడా హిందువులకే ఇవ్వాలి చాలా కాంట్రాక్ట్లు అన్యమతస్తులు చేస్తా ఉన్నారు ఆలయం ప్రతిష్ట దెబ్బ తినేటువంటి అవకాశం ఉంది హిందూ ధర్మం సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి చాలా మంది నేను ఎవరు ఒక్క వ్యక్తుల గురించి మాట్లాడతాను చాలా మంది చాలా మంది ఈరోజు చూస్తా ఉన్నా ధర్నాలు చేస్తూ ఉన్నారు దీక్షలు చేస్తూ ఉన్నారు ఒక దగ్గరే కాదు కదా వారు కూడా స్వామీజీలు కూడా జాల్చింది అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద కూడా మీరు దృష్టి సారించాలి కదా అమ్మవారి ఆలయంలో చాలా కాంట్రాక్ట్లు అన్య మతస్థులు చేస్తా ఉన్నారు ఖచ్చితంగా వారిని కాంట్రాక్ట్ల నుంచి తొలగించి హిందువులకే ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేనైతే కోరుతా ఉన్నా నేనైతే కోరుతా ఉన్నా దీని మీద దావాలంటే ప్రభుత్వానికి అన్ని వివరాలు ఆధారాలతో సహా అందిస్తా ఏ కాంట్రాక్ట్లు ఎవరు చేస్తా ఉన్నారు ఏ పార్టీ అన్నదండలు ఉన్నాయి ఇప్పుడు అధికార పార్టీలో ఏ నాయకుడు అండదాండలు ఉన్నాయనేదే పూర్తి సమాచారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాం